షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. కఫిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలిసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకొని ఆతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలమును, అచ్చరి వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవా, ప్రతిఫలమిచ్చేవో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీ సాదయామయా. ధన్యము ఓ ద్వారకమాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటలు వేడిమికి పాపము పోవును తాకిడికి.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామము. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహాత్యం చూపించి శ్యామను బ్రతికించితివి పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనము. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొనే నిను మేఘు తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. డాక్టరకు నీవు రామునిగా, బల్వంతకు శ్రీదత్తునిగా, నిమోను కొరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చెను శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవేనయా మూలము, సాయి మేము సేవకులము. సాయి నామము తలిచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యము. బాబా కాల్చిన దుని బూది నివారించును ఆది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీసా, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణత మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకుల నీకు నైవేద్యము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.